డియర్ టీమ్, మనం interlink app wallet అనేది ఎలా యాడ్ చేసుకోవాలో స్టెప్ బై స్టెప్ తెలుసుకుందాం. ముందుగా మనం interlink app ఓపెన్ చేసి ఇక్కడ చూడండి, ఇక్కడ స్లైడ్ టు అప్డేట్ అని వస్తుంది. అది క్లిక్ చేసినా పర్లేదు, లేదంటే ప్లే స్టోర్లోకి వెళ్ళి interlink app సెలెక్ట్ చేసి అప్డేట్ కూడా చేసుకోవచ్చు. ఇలాగ అప్డేట్ చేసిన తర్వాత ఒకండి ఓపెన్ అని వస్తుంది. ఓపెన్ మీద క్లిక్ చేయండి. అప్పుడు మన ఇంటర్లింక్ అనేది ఓపెన్ అవుతుంది. ఇలా ఓపెన్ అయిన తర్వాత ఐటీఎల్ అనేది మనం మైన్ చేసుకోవచ్చు అప్డేట్ అయిన తర్వాత. ఓకేనండి, మీరు అప్డేట్ చేసుకుని డైరెక్ట్గా అప్డేట్ చేసుకున్న ప్రాబ్లం లేదు. అలాగే తర్వాత చూడండి, నెక్స్ట్ ఇక్కడ వెరిఫైడ్ ఐటీఎల్ అనేసి చూడండి, వెరిఫైడ్ అయింది. ఇంతకుముందు పెండింగ్ ఉండేది, ఇప్పుడేమో వెరిఫైడ్ అయింది. నెక్స్ట్ కింద గ్లోబల్ ఉంది కదా, గ్లోబల్ మీద క్లిక్ చేసినట్లయితే ఈ విధంగా హోమ్ పేజ్ వస్తుంది. పైన చూడండి వ్యాలెట్ అనేసి ఉంటుంది. అప్డేట్ చేసిన తర్వాత ఆ వ్యాలెట్ మీద క్లిక్ చేసినట్లయితే ఇక్కడ క్రియేట్ న్యూ వ్యాలెట్ అనేసి అడుగుతుంది. ఆ క్రి క్రియేట్ న్యూ వ్యాలెట్ని క్లిక్ చేసి తర్వాత మనకి ఒక పాస్కోడ్ సెట్ చేసుకోమంటుంది, సిక్స్ డిజిట్. అలాగే మళ్ళీ నెక్స్ట్ క్లిక్ చేసిన తర్వాత మళ్ళీ రీఎంటర్ అడుగుతుంది. మళ్ళీ పాస్కోడ్ రీఎంటర్ చేయండి. ఓకేనండి, ఈ పాస్కోడ్ మీకు బాగా గుర్తునేది పెట్టుకోండి. ఓకే, ఇలాగా ఈ విధంగా your all set అనేసి వచ్చిన తర్వాత కంటిన్యూ మీద క్లిక్ చేయండి. ఓకే, కంటిన్యూ క్లిక్ చేసిన తర్వాత అప్పుడు మనకి వ్యాలెట్ అనేది క్రియేట్ అవుతుంది సక్సెస్ఫుల్గా. ఇలా వచ్చిన తర్వాత మనం ఏం చేయాలంటే ఇక్కడ ప్రొఫైల్ ఉందండి కిందన రైట్ సైడ్ కార్నర్లో, ఆ ప్రొఫైల్ మీద క్లిక్ చేసినట్లయితే ఈ విధంగా వస్తుంది. వచ్చిన తర్వాత కిందకి స్క్రోల్ చేసుకున్నట్లయితే ఇక్కడ ఇక్కడ చూడండి, ఇంటర్లింక్ మన ఇన్వైట్ లింక్ అనేది అడుగుతుంది, ఇన్వైట్ కోడ్. నా ఇన్వైట్ కోడ్ ఇస్తానండి, మీరు నా ఇన్వైట్ కోడ్ని ఎంటర్ చేయండి. మీరు నా ఇన్వైట్ కోడ్ అనే కాదు, మీ అప్లై ఎవరు ఉంటే వాళ్ళ ఇన్వైట్ కోడ్ ఇవ్వచ్చు, లేదంటే నా ఇన్వైట్ కోడ్ ఎక్కడ ఉంది ఇస్తాను. మీరు ఇన్వైట్ కోడ్ ఇచ్చి సబ్మిట్ మీద క్లిక్ చేయాలి. పక్కన ఉంది కదండి సబ్మిట్, ఇది ఇన్వైట్ కోడ్, నా యొక్క రిఫరల్ ఐడి అనమాట. ఇక్కడ పక్కన ఇన్వైట్ కోడ్ ఇచ్చిన తర్వాత సబ్మిట్ మీద క్లిక్ చేయాలి. సబ్మిట్ మీద క్లిక్ చేసిన తర్వాత కింద చూడండి గ్రీన్ కలర్లో your H S ఒకటి ఇప్పుడు is new stranger ఉంది కదండి, ఇది ఓకే అయింది. తర్వాత ఏం చేయాలంటే పైన welcome ఉంది కదండి, దాని కింద చూడండి కనెక్ట్ ఉంది కదా, కనెక్ట్ అవ్వ మీద క్లిక్ చేసిన తర్వాత యాక్సెప్ట్ క్లిక్ చేయాలండి.
ఓకేనండి. నెక్స్ట్ మనకి ఇప్పుడు హోమ్ అండ్ క్రెడిట్ స్కోర్ ఇక్కడ చూపిస్తుంది చూడండి. మనకి ఇన్వైట్ అయ్యి అదే మనం రిప్లై ఐడి ఇచ్చిన తర్వాత హోమ్ అండ్ క్రెడిట్ స్కోరు తర్వాత మనకి స్టార్ట్ ట్రేడింగ్లోకి క్లిక్ చేసినట్లయితే హోమ్ పేజ్కి వెళ్తుంది. అక్కడ మనము మన యొక్క వ్యాలెట్ అనేది చూసుకోవచ్చు. మళ్ళీ ఒకసారి ప్రొఫైల్లోకి వెళ్ళి చూసినట్లయితే హెచ్ఎస్ అనేసి మనకి ఇక్కడ చూపిస్తుంది కదండి, హెచ్ఎస్ మనకి వచ్చాయి. అలాగే ఇక్కడ రిఫరల్ కోడ్ మనం ఎవరికైనా ఇన్వైట్ చేయాలనుకుంటే చూడండి, ఇది రిఫరల్ కోడ్, ఇది ఇక్కడ మీది, ఇది మీది ఉంటుంది. ఇక్కడ మీ రిఫరల్ కోడ్ ఎవరికైనా ఇన్వైట్ చేసి వాళ్ళు మీ రిఫరల్ కోడ్ ఐడితో మీరు జాయిన్ అవ్వచ్చండి. ఓకేనండి. నెక్స్ట్ మనం సరే అండి, ఇక్కడ హోమ్ పేజ్కి వెళ్ళినట్లయితే ఇది ముఖ్యమైన విషయం అండి. ఇప్పుడు బ్యాకప్ అనేది తీసుకోవాలండి. ఎప్పుడైనా మన యాప్ డిలీట్ అయినా లేదంటే మళ్ళీ రీలాగిన్ అయింటే రికవరీ చేసుకోవచ్చు. రికవరీ చేసుకోవాలంటే ఈ విధంగా మనము ఈ కోడ్ అనేది మనం ఈ మనం సేవ్ చేసుకోవాలి. ఓకేనండి. సో my recovery phrase press దీన్ని క్లిక్ చేసినట్లయితే మనకి రిఫరల్ కోడ్ అనేది చూపిస్తాయి. ఆ ట్వెల్వ్ కోడ్స్ ఉంటాయి. ఆ కోడ్స్ని ఇవి సేవ్ చేసుకోవాలండి. తర్వాత ఇవి చేసుకు సేవ్ చేసిన తర్వాత I have saved the person అంటే మనం సేవ్ చేసుకున్నాము. సేవ్ చేసుకుంది ఇప్పుడు ఎక్కడో సేవ్ సేవ్ అయినా చేసుకోవాలి, లేదంటే ఎక్కడో పేపర్ మీదైనా రాసుకోవాలి. రాసుకున్న తర్వాత ఇక్కడ మనం అనేది మనకి ఇచ్చిన కోడ్స్ అనేది ఇక్కడ సెలెక్ట్ చేయాలి. ఓకేనండి. Pairs one, pairs four, pairs eleven ఇవి సెలెక్ట్ చేసుకున్న తర్వాత కన్ఫర్మ్ మీద క్లిక్ చేయాలండి. కన్ఫర్మ్ మీద క్లిక్ చేసిన తర్వాత మనకు ఒక బ్యాకప్ అనేది ఇక్కడ చూడండి, ఇక్కడ ఎంత ఉండేది ఇప్పుడేమో డిలీట్ అయిపోయింది. అంటే బ్యాకప్ పూర్తిగా అయింది, మన యాప్ అనేది పూర్తిగా బ్యాకప్ అయిందండి. ఓకేనండి. ఇక్కడ మళ్ళీ హోమ్ పేజ్కి వెళ్ళిన తర్వాత చూడండి, యాప్లోకి వెళ్ళి యాజ్ టీజ్గా ఎప్పటిలాగే మనము మైనింగ్ చేసుకోవచ్చండి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీ టీమ్స్కి షేర్ చేయండి. ఎలా యాడ్ చేసుకోవాలండి ఈ వీడియోలో మీకు అర్థమైంది అనుకుంటున్నాను నేను చెప్పేది. అలాగే నా ఛానల్ని మీరు మొట్టమొదటిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసినట్లయితే నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది.